హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ ఫ్లవర్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి. ఈ ఫ్లవర్ చాలా బాగుంది చూడండి, లేతగా బ్యూటిఫుల్గా వైట్ కనిపిస్తుంది. వైట్ కలర్, వైట్ రోసెస్ ఉంటాయి కదా, అలా చిన్న చిన్నవి అనమాట ఇవి. ఇవైతే ఇంకా మొగ్గలే ఉన్నాయి చూడండి. ఈ లేత లేతగా చాలా నీట్గా చాలా ఫ్రెష్గా అయితే కనిపిస్తున్నాయి పువ్వులు. ఆకులతో పాటు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పైకి అది చివరి భాగంలో ఉండడం ఈ పువ్వులో ఇంకా హైలైట్ అనమాట. అలానే మీరు ఇవైతే చూడొచ్చు, ఆకులను అయితే తెంచేసాను. బట్ పువ్వులు అయితే ఎంత బాగున్నాయో చూడండి. ఒక సేపు అంటే మనం ఏదో ఆకులు తీసేసి పువ్వులన్నీ ఒక దగ్గర పెట్టి మేకింగ్ చేసినట్టుగా అయితే చక్కగా అయితే కనిపిస్తుంది. చాలా బ్యూటీగా ఉన్నాయి, అందంగా. ఆ పువ్వులన్నీ కూడా వేరు చేసాను. మల్లె పువ్వుల్లాగానే చాలా స్కేరుగా అయితే ఉన్నాయన్నమాట ఇవి. చాలా బాగున్నాయి పువ్వులు అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. బొకేలాగైతే ఒక షేపులో ఈ ఆకులని మొత్తం తీసేసి బొకేలా తయారు చేస్తే మాత్రం ఎక్సలెంట్గా తయారవుతుంది.